అందరికి నమస్తే అండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న గవర్నమెంట్ తరపు నుంచి ఈ ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ అయితే ఆల్మోస్ట్ మొదలయ్యిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యనే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ స్కీమ్ అయితే విధి విధానాలు అనేది లాంచ్ చేయడం అనేది జరిగిందనమాట. ఎవరికైతే సొంత ఇంటి జాగా ఉంటుందో వారికైతే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది కూడా డౌట్ ఉంటుంది అనమాట. ఈ మధ్యనే దీనికి సంబంధించిన యాప్ కూడా ఈ మధ్యన వచ్చింది. మరి ఈ యాప్ లో మనం ఏమైనా చేయాలన్నా, ఏమైనా అప్లోడ్ చేయాలన్నా, లేకపోతే ఇంకెవరికైనా కాల్ చేయాలన్నా, లేకపోతే ఏదైనా ఆఫీసుల చుట్టూ తిరగాలా అని ఇలా రకరకాల డౌట్ అనేది ఉంటుందండి. మీరు ఎలాంటి ఆఫీసుల చుట్టూ పోవాల్సిన అవసరం లేదు. ఎలాంటి యాప్ లో మీరు ఎలాంటి డీటెయిల్స్ అనేది అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఏదైతే అప్లికేషన్ సంబంధించిన దాంట్లో మనం ఏదైతే వివరాలు ఇచ్చినామో ఆ వివరాల ప్రకారమే వారే ఫోన్ చేసి మన అడ్రస్కి అయితే వచ్చి ఎంక్వైరీ చేసి వారే మనం ఒకవేళ పూర్తి అర్హులమైతే వారే అప్లోడ్ చేసుకొని దానికి సంబంధించిన స్కీమ్ అనేది మనకు వర్తిస్తుందని వారే తెలియజేస్తారనమాట. అప్పటి వరకు కూడా మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు, ఎవరికి కూడా ఎటువంటి అమౌంట్ కూడా మనం ఇవ్వాల్సిన అవసరం అయితే లేదనమాట. దీనికి సంబంధించిన ఈ ప్రాసెస్ అనేది ఇప్పుడే మొదలైంది అనమాట. ఎవరైతే మీరు ఈ మొబైల్ అప్లికేషన్ ఇచ్చేటప్పుడు మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చారో అదైతే మీరు కంపల్సరీ ఆన్లైన్ అయితే ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మీకు ఫోన్ అయినా రావచ్చు, లేదంటే అడ్రస్ కైనా వచ్చి ఈ ఎంక్వైరీస్ అనేది జరిగి మీరు ఒకవేళ పూర్తి అర్హులైతే మీకు ఆ స్కీమ్ అనేది వర్తిస్తుంది అనమాట.